చెప్పిన మార్పు మార్పు మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు. ఎవరు మన రేవంత్ పాట విన్నారు కదా, ఈ పాట నయా ట్రెండ్ అయిన పరిస్థితి కనబడింది. మామూలు ట్రెండ్ కాదన్ను, ఎక్కడ చూసినా చెవులకి రక్తాలు వచ్చేటట్టు, స్పీకర్లు అవే, పాటలు అదే, ఫంక్షన్స్ కదే, ఆఖరికి ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా గదే పాట వచ్చింది. మరి ఈరోజు మూడు రంగుల జెండా వచ్చి ఈ ప్రజలను ఎందుకు మూడు సేర్ల నీళ్ళు తాగిస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ ఏమైపోయిందండి? మీరు వచ్చిన ఈ మేనిఫెస్టో భగవద్గీత అంటిరి, ఈ మేనిఫెస్టోను ఖురాన్ అంటిరి, ఈ మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో బైబిల్ అంటిరి. మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని ప్రజలు అడిగితే ప్రజలను ఎందుకు ముప్పు తిప్పలు పెడుతున్నారు? ఈరోజు ఇవన్నీ మీరిచ్చిన కాంగ్రెస్ బాకీ కార్డులే కదా. ఈ కాంగ్రెస్ బాకీ కార్డును ఒకసారి చూడుర్రి. కాంగ్రెస్ బాకీ కార్డు, ప్రజలకు పథకాలు ఎగ్గొచ్చిన సర్కారు, ఏ వర్గానికి ఏ వర్గానికి ఎంత బాకీ ఉందో తెలిసేలా బాకీ కార్డు విడుదల చేసిన బీఆర్ఎస్. గ్యారంటీ కార్డు ఓ gossip card, Revanth chief minister కాదు కటింగ్ మాస్టర్. అయితే రిబ్బన్ కటింగ్ లేదంటే పథకాల కటింగ్. ఎన్నికలలో కాంగ్రెస్కు ఓటుతో బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి ఎంతెంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఓ అన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి బాకీ ఉన్నాడే మీకు, రాష్ట్ర మంత్రులు బాకీ ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు బాకీ ఉన్నారు, ప్రభుత్వం మీకు బాకీ ఉంది. ఎంతెంత బాకీ ఉన్నదో చూడుర్రి. మహిళలకు యాభై ఐదు వేలు బాకీ, మహిళలందరికీ కూడా యాభై ఐదు వేల రూపాయల బాకీ ఉన్నది. మరి బతుకమ్మ పండుగ వచ్చింది, దసరా పండుగ నడుస్తుంది, దసరా పండుగ రాబోతుంది. మరి ఇంతంత షాపింగ్ చేయాలన్నా, ఇంతంత బంగారం కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంతన్ని సారే చీరలు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంకేమన్నా కావాలంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన మీ ఎమ్మెల్యేలు బిడ్డను నాకు యాభై ఐదు వేలు బాకీ ఉన్నా ఇస్తావా ఇయ్యవా అని గల్లవైతే అడుగురి. ఇక వృద్ధులు మీ పింఛన్ ఎంత బాకీ ఉందనుకుంటున్నారు? నలభై నాలుగు వేల రూపాయల బాకీ ఉన్నది అడుగుర్రి. కట్టె మీ చేతులు ఉంటుంది కదా, ఆ కట్టె తిరిగేసి నా నలభై నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ, నువ్వు హామీ ఇచ్చినావు కదా, నీకు ఓటేసినా అని అడుగుర్రి. వికలాంగులు మీకు నలభై నాలుగు వేల రూపాయల బాకీ ఉంది ఈ ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో వీళ్ళు ఇచ్చిన అంశాలలో నలభై నాలుగు వేల రూపాయల బాకీ ఉన్నది. ఇక కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం, రైతు భరోసాకు నాలుగు ఎకరాల రైతులకు ఎంత రైతు భరోసా ఇస్తా అన్నారు కదా, దానికి నాలుగు ఎకరాలకు ఎంత బాకీ ఉన్నారు? ఈ Telangana లో ఉన్న డెబ్బై నుంచి సుమారు ఎనభై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు కదా, దాంట్లో కౌలు రైతులు రైతులు అన్ని కలిపిన ఎనభై లక్షల మంది సుమారు అయితే ఉంటారు కదా, వాళ్లకు డెబ్బై ఆరు వేల రూపాయల బాకీ ఉంది ఈ ప్రభుత్వం. రైతులారా మీకు డెబ్బై ఆరు వేల రూపాయలు రావాలి ప్రభుత్వం నుండి, అడుగుర్రి. ఇక రుణమాఫీ రెండు లక్షల బాకీ ఉన్నది. చాలామందికి కూడా రుణమాఫీ కాలే, రుణమాఫీ కాని వాళ్ళందరికీ రెండు లక్షల బాకీ ఉంది. ఇక నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు నిరుద్యోగ భృతి ఎనభై ఎనిమిది వేల రూపాయల బాకీ ఉంది. ఈ Telangana లో అక్షరాల సుమారు రెండు వేల ఇరవై రెండుకు ముందే నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇలా తొమ్మిది ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కాబట్టి పాటికి దాదాపుగా ఎంత లేదన్నా ఇరవై లక్షల మంది పెరగరా? అంటే అరవై లక్షల మంది నిరుద్యోగులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. విద్యార్థినులకు స్కూటీలు బాకీ ఉంది. విద్యార్థిని విద్యార్థులకు భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు బాకీ ఉంది. ఇక ఉద్యమకారులకు అంటే Telangana ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా రెండు వందల యాభై గజాల స్థలము బాకీ ఉన్నది. ఇక ఆటో డ్రైవర్లు పొద్దుగాల చేస్తే మీ కష్టం వర్ణాతీతం. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, ఆ ఫ్రీ బస్ ఎఫెక్ట్తోనే మెట్రో పక్కకు పోయింది. ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంది, మీ ఆటోలకు ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ ప్రభుత్వం మీకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి ఇప్పటి వరకు. అడుగుర్రి. ఇది Telangana రాష్ట్రంలో ఉన్న వివిధ వర్గాలకు సంబంధించిన, అంటే వివిధ వర్గాలకని నేను ఎందుకంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉన్న వాళ్ళందరికీ కూడా బాకీ ఉంది. వృద్ధులకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉండే, దాంతో పాటుగా వికలాంగులకు నలభై నాలుగు వేలు, మా Telangana ఆడబిడ్డలకు యాభై ఐదు వేలు, రైతులకు డెబ్బై ఆరు వేలు, రైతులకు రెండు లక్షలు, నిరుద్యోగులకు రెండు లక్షలు, దాంతోపాటు నిరుద్యోగ వృత్తి ఎనభై ఎనిమిది వేల రూపాయలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ యొక్క గ్యారంటీ కార్డు కాస్త ఈరోజు బాకీ కార్డుగా మారిపోయి Telangana రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా ట్రోలింగ్లో మారిపోయిన పరిస్థితి కనబడింది. అంటే ఇప్పుడు మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఏమైంది బాకీ, ఏడబోయింది, ఏం కథ అనేది ఇప్పుడు చెప్పాలి. నేడు అచ్చంపేటలో జనగర్జన, హాజరు కానున్న ktr భారీ ఏర్పాట్లు ఆ చేసిన నేతలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రణరంగంగా ఉంటది, ప్రజలు ఉప్పెనలోలే చీమల దండోలే కదులుతారు. ఎందుకంటే ప్రజలు చాలా వ్యతిరేకత ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇంకొకసారి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ఉండేందుకు చేయాల్సిన అస్త్రశస్త్రాలన్నీ కూడా ఉపయోగించేందుకు ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ ప్రజల ప్రజా పోరాటం అనేది చాలా చైతన్యవంతంగా, కృత్రిమంగా కాదు, ప్రేరేపితంగా కాదు, ప్రజా పోరాటం ప్రజల్లో నుంచి ఉద్భవించబోతుంది. హామీ కార్డు కాస్త బాకీ కార్డుగా మారిపోయింది. ఆ బాకీ కార్డును అడగడానికి ప్రజాక్షేత్రంలోకి ప్రజలందరూ కూడా రాబోతున్నారు.